మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అఘోరి నాగసాధుపై కేసు నమోదైంది. అఘోరి నాగసాధు వరంగల్ జిల్లా మామునూరు మండలం బెస్తం చెరువు దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికలో కోడిని బలివ్వటానికి సంబంధించి కేసు నమోదు చేశారు. ఇద్దరు వ్యక్తులు పిఎస్లో కంప్లైంట్ చేశారు. అంటే ఒక జంతువుని బలివ్వటం అంటే అక్కడ క్షుద్ర పూజ లాంటివి చేయటం, డైరెక్ట్గా లైవ్లో ఒక జంతువును చంపటం అనేది ఇది పూర్తిగా నేరం కిందకు వస్తుంది. కొన్ని సెక్షన్స్ కింద ఐదేళ్ల వరకు జైలు శిక్ష పడుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం అఘోరి గుజరాత్ పర్యటనలో ఉన్నారు. అఘోరి దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నారు. తెలంగాణలో కూడా పోలీసులు పూర్తిగా అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నేను శివైక్యం పొందుతాను, సనాతన ధర్మం కోసం ఎవరు కూడా సహకరించట్లేదని చెప్పి ఇటు రేవంత్ రెడ్డిని, ప్రధాని మోదీని గారిని కూడా ఆమె క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి దేవాలయం దగ్గర కూడా పెట్రోల్కి ఎంతో హల్చల్ చేశారు. దీంతో నాగసాధుని, లేడీ అఘోరిని రా తెలుగు రాష్ట్రాల నుంచి బయటకు పంపించే ప్రయత్నం చేశారు పోలీసులు. ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర వెళ్ళి కూడా గొడవ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వరంగల్ జిల్లా మామునూరు దగ్గర శ్మశాన వాటికలో చేసినటువంటి ఈ కార్యానికి సంబంధించి పోలీసులు కేసు తీసుకున్నారు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు పూర్తిగా ఆధారాలతో సహా పోలీసులకి అప్పచెప్పే నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది. సో గుజరాత్ పర్యటనలో ఉన్నటువంటి లేడీ అఘోరికి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇదే విషయానికి సంబంధించి కొంత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హైకోర్టు అడ్వకేట్ ఆజాద్ గారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయనకు ఫోన్ చేస్తున్నాను. అంటే అఘోరి మీద నమోదైనటువంటి సెక్షన్స్కు సంబంధించి ఎంతకాలం శిక్ష పడుతుందో ఈ విషయాలన్నీ కూడా ఆజాద్ గారి మాటల్లోనే విందాం.
హలో.
ఆజాద్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆజాద్ గారు, లేడీ అఘోరి మీద కొన్ని కేసులు నమోదయ్యాయి. ఎందుకంటే జంతు బలి ఇచ్చారు, శ్మశానంలో బతుకున్నటువంటి కోడిని లైవ్లో చంపేసింది అఘోరి. కొన్ని మంత్రాలు చదువుతూ అక్కడ అక్కడ ఒక హోమగుండాన్ని ఏర్పాటు చేసుకుని లైవ్లో బలి ఇచ్చింది.
ఆ!
ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇద్దరు వ్యక్తులు పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు సార్. త్రీ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు నమోదైంది.
ఆ!
తర్వాత లెవెన్ వన్ ఏ పీసీఏఏ చట్టం కింద కేసు నమోదైంది.
అవును.
ఎట్లా ఉంటుంది సార్ దీనికి పనిష్మెంట్?
అవును. ఈ అంటే ఇప్పుడు ఆమేమి ఇంటెన్షన్‌గా ఏం చేయలేదు గదండీ. పూజలో భాగంగా ఆమె చేసింది. సో, ఇది prevention of cruelty to animal act nineteen sixty ప్రకారం అది లెవెన్ లెవెన్ వన్ ఏనో ఏదో పెడతారు మామూలుగా. ఆ! ఇప్పుడు దానివల్ల ఏమవుతదండి? ఇప్పుడు ఆమేమి ఇంటెన్షనల్‌గా ఏం చంపలేదు కదా! ఆమె ఆ పూజలో అది భాగం. అంటే ఇప్పుడు ఆహ్, జనరల్‌గా మన ఆహ్, ఏదది ఆళ్ళ ఊరు ఎక్కడండి కాశీలో, కాశీలో అక్కడెక్కడ అఘోరాలు అవన్నీ బలి చేస్తుంటారు. ఆ!
అంటే సార్ ఇప్పుడు బతికున్న ఒక కోడిని చేతుల్లోకి తీసుకొని అగ్నిలో పడవేసి, అంటే ఆ కోడి కూడా గిలగిల కొట్టుకోవటం, ఇదంతా వీడియో తీయటం, ఇది కరెక్టేనా?
అ అందరూ చేయగోరా? హ్మ్.
ఇది నేరం కిందకి రాదా?
అంటే మన దగ్గర ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉందా? అవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయా?
ఆ ఎవిడెన్స్ ఉన్నాయి. ఇద్దరు కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఎవిడెన్స్తో సహా ఇచ్చారు పోలీసులకి.
ఓకే. అన్నెసెసరీ పెయిన్ కింద అలాగే వీళ్ళు త్రీ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ కూడా ఉంది. దాని ప్రకారంగా ఈ జంతువులు హత్యని గాని, అలాగే వాళ్ళకి సంబంధించి అంగవైకల్యం కలిగించడం గాని ఇవన్నీ ఉంటాయండి. సో ఇది లెవెన్ ఆఫ్ ఏంటంటే Prevention of Cruelty to Animals Act ఏదైతే ఉందో దాని ప్రకారం జంతు హింస, హింస అది హింస అనేది నిరోధించడం జరిగింది.
ఓకే.
సో దీని ప్రకారం ఏమున్నదండి, మామూలుగా అయితే బిఎన్ఎస్ త్రీ ట్వంటీ ఫైవ్ ప్రకారం దీని ప్రకారం చూసినా ఫైవ్ ఇయర్స్ నేరాలే కదా. సో దీంట్లో ఏముందండి, ఒకవేళ ఆమె పిలిచినా
అంటే ఐదు ఐదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందంటారా మరి ఈ కేసులో?
అలా అది అంతే, దానికి సర్కమస్టాన్సెస్ ఉంటదండి. సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ అనేది ముఖ్యము. ఇప్పుడు వీళ్ళు తీసిన వీడియో అది కరెక్టా కాదా, అది ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలో తేలాలి. ఎందుకంటే ఈ మధ్య జనరల్గా ఏంటంటే ఆమె అఘోరి చేసే సమయంలో వీళ్ళు అక్కడ ఉన్నారా, ఐ విట్నెస్లు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ తేలాలి. సరే ఓకే, ఆమె జంతు హింస చేసింది.
అంటే ఈ మధ్యకాలంలో ఆజాద్ గారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న కొంత వికృత చేష్టలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అఘోరిని ముందుగా చాలామంది ఒక దైవత్వంతో కొలిచారు, కానీ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది కదా.
ఉమ్.
ఆమె ఎక్కడికి వెళ్ళినా గొడవ పెట్టుకుంటుంది, పోలీసులను కొడుతోంది, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తోంది.
ఒక్కటి సార్, ఇప్పుడు కరెక్టే, ఆమె ఆమె ఎవరిని కొట్టలేదు. ఆమె ఆ, ఒక్క నిమిషం సార్, వలి గారు, వలి గారు ఒక్క నిమిషం.
పోలీసులను, విధుల్లో ఉన్న పోలీసుల మీద చేయి చేసుకున్నారు కదా సార్.
ఇప్పుడు ఆమె ప్రైవసీ భంగం కలిగిస్తున్నారు. ఇప్పుడు ఆమె ప్రొడక్షన్ చేస్తుంది, చేసినప్పుడు ఆ ప్రొడక్షన్ చేసే రైట్ ఆమెకు భారత రాజ్యాంగం ప్రకారం ఉంది. భారత రా- అంతే కదా. మనం ఇప్పుడు మనం ధర్నా చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, అన్ని చేయొచ్చు.
అవును అవును సార్, శాంతియుతంగా చేయాలి, అంతేగాని కొడితే భౌతిక దాడులు చేస్తే
ప్రొడక్షన్ అనేది మనం మన హక్కు, అది భారత రాజ్యాంగం ప్రకారం. ఇప్పుడు శాంతి ఇప్పుడు ఆ ఆ భౌతిక దాడులు చేస్తే ఏమైందని అధికారులని కొట్టినందుకు వాళ్ళు చర్య ఏదో తీసుకుంటారు. ఏమో ఆమె మీద కేసు ఏం నమోదు అవ్వలేదుగా అక్కడ.
అదే అంటున్నా అదే అంటున్నా
ఒకటి. రెండోది ఏంటంటే సరే ఆమె చేస్తే ఇప్పుడు మీరు అన్నట్టు త్రీ ట్వంటీ ఫైవ్ అదేదో లెవెన్ వన్ ఏ కింద ప- అదేదో
sir. B N S three twenty five ఎన్నాళ్ళు పడుతుంది సార్ ఒకవేళ?
అది ఫైవ్ ఇయర్స్ అండి. అవి ఫైవ్ ఇయర్స్ కానీ అవన్నీ నిలబడాలి కదా సార్. ఇప్పుడు ఎవిడెన్స్, సర్కమస్టాన్స్ ఎవిడెన్స్ ఉండాలిగా ఒకటి. ఇంకొకటి కోడ్ ఎలా వచ్చింది ఆమెకి, అది కూడా పరిశీలించాలిగా. ఇప్పుడు ఒకటే అండి వలి గారు, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ లో ఆమెకి కోడ్ ఎవరు ఇచ్చారు, ఆ పద నైట్ పదకొండు గంటల కోడ్ ఎక్కడి నుంచి వచ్చింది, మరి ఇచ్చిన వాళ్ళు కూడా నేరస్తులే కదా. ఇప్పుడు
ఎవరన్నా ఇచ్చారా, లేకపోతే ఎక్కడి నుంచన్నా కొనుక్కొని తీసుకొచ్చారా, లేదంటే దొంగిలించి తీసుకొచ్చారా?
అవును సార్, ఇప్పుడు ఆ- అది తేలాలి కదా, అవన్నీ తేలాలి కదా ఫస్ట్.
ఓకే.
ఒకటి ఇప్పుడు కోడి ఎవరిని ఇచ్చారా, కొనుక్కొని తెస్తే అంటే డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎవరైనా బహుమతి రూపంలో ఇచ్చారా, మరి ఆ కోడి ఆ నైట్ పదకొండు గంటలకు ఎవరు ఇస్తారు? మామూలుగా మనం కూడా ఊళ్ళల్లో ఇప్పుడు మేము కూడా కోళ్ళు పెంచుతాం సార్ ఊళ్ళల్లో. నైట్ ఈ టైంకల్లా పదకొండు సాయంత్రం ఆరింటికల్లా ఐదింటికల్లా కోళ్ళు గూడు చేరుకుంటాయి. మీకు తెలియదు ఏముంది, మన ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళం. ఆ పదకొండింటికి ఆడ నుంచి తీసుకొచ్చిందా?
సరే, ఇప్పుడు శ్మశానంలో అగ్నిని వెలిగించి బతుకున్న కోడిని తీసుకెళ్ళి ఉన్న పళంగా అందులో వేసేసి చంపటం అనేది నేరం కిందకు వస్తుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఈ ఆధారాలు ఆమె కోడి ఎక్కడి నుంచి వచ్చింది అని పక్కన పెడితే, అట్లా ఒక హింసకు గురి చేస్తూ చంపటం అనేది లైవ్లో మళ్ళీ అందరూ చూసే విధంగా చేయడం ఇది నేరం కిందకు వస్తుందా రాదా?
ఉమ్, ఉమ్. అదే సార్, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ తేలాలి. న్యా- ఇప్పుడు అది నేరం కింద వస్తుందా రాదా అనేది మీరు నేను ఆ ఎవరో కేసు పెట్టిన పిల్లలు చెప్పడం కాదు కదా సార్.
నే- ఒకవేళ హింస ఒకవేళ వస్తుంది అనుకున్నప్పుడు అప్పుడు కోర్టు will be punishable. ఇప్పుడు మీరు నేను చెప్పడానికి ఎవరు? Accused is innocent until proven guilty. ఇప్పుడు ఒక కేసు పెట్టినంత మాత్రాన అతను నేరం చేసినట్టు కాదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒకటండి, నేరస్తుడు అనే వ్యక్తి అతను నేరస్తుడే, is not culprit.
Okay
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఆమె కోడి కోసింది, ఆ ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి, వీళ్ళు చూశారు, విట్నెస్లు ఉన్నారు.
ఓకే
ఉన్నప్పుడు అది దేనికి ఏ సందర్భంలో ఆమె చేసింది? క్రతువు పరంగా చేసిందా, లేకపోతే కావాలని ఉద్దేశపూర్వకంగా చంపిందా? ఇప్పుడు ఇన్ని ఇన్ని పాయింట్స్ వస్తాయి కదా సార్ లీగల్ టెర్మినాలజీలో.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి,
అంటే క్రతువు పరంగా చేస్తే అది నేరం కింద చూడాల్సిన అవసరం లేదంట.
అదే అవన్నీ కోర్టు కోర్టు పరిశీలిస్తుంది అవన్నీ. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్.
సార్ నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్. అంటే సామాన్య మానవులకి ఒక రకంగాను అఘోరీల్ని సామాన్య మానవులతో కలిపి చూడరా?
ఆ,
లీగల్గా వాళ్ళకి ఏమన్నా సెపరేట్ ఏమన్నా ఉందా? చట్టాలు అట్లా ఉందా?
స- ఆ, లేదు లేదు, ఇప్పుడు సపరేట్ కాదు సార్. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక ఒక రిలీజియన్ సంబంధించిన ఒక పండగ వచ్చింది సార్. ఒక పండగ ఉంది, వస్తూనే ఉంది.
ఓకే.
ఇప్పుడు నేను మతం వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు. వచ్చినప్పుడు దాంట్లో కొన్ని వందల జంతువులను బలిస్తుంటారు. ఓకేనా సార్? కొన్ని వందల జంతువుల్ని కొన్ని చేస్తా ఉంటారు. చేసినప్పుడు ఎవ్వరు అక్కడ యాక్షన్ తీసుకోరు. కేవలం ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక నాగసాధువుగా అఘోరి తన యొక్క క్రతువుని చేస్తున్నప్పుడు మాత్రమే ఇవన్నీ గుర్తొస్తాయి. అంటే ఇది హిందువుల మీద దాడి జరిగినట్టు కాదా? జనరల్ గా ప్రశ్నిస్తున్నా, నేను కాదు, ప్రజలు అడుగుతున్నారు. సో ఇప్పుడు కో- కోడి చంపటం ఓకే, ఆమె కోడిని చంపింది. ఆ ఇప్పుడు దాంట్లో మీకు లెవెన్ ఏ
అంటే ఒకటి సార్, మీరు ఫస్ట్ నుంచి కూడా అఘోరీ వైపు కొంత బలమైన వాదన వినిపిస్తున్నారు మీరు హైకోర్టు అడ్వకేట్గా.
సార్ ఇప్పుడు అవును
ఇంకొకటి ఒక చిన్న ఒక చిన్న మాట ఆజాద్ గారు, యాక్చువల్గా అఘోరి మానసిక పరిస్థితి మీద మీకు ఏమన్నా అనుమానం ఉందా?
ఆ
ఆమె ఒక క్రమ పద్ధతిలో పోకుండా వికృతంగా ఏమైనా ప్రవర్తిస్తున్న అనుమానం ఏమన్నా ఉందా?
నే-
చాలా మందిలో ఈ డౌట్ ఉంది, అఘోరి అఘోరిలాగా ఉండకుండా తేడాగా బిహేవ్ చేస్తున్నారని. ఏమంటారు మీరు?
ఇప్పుడు ఒకసారి నేను మీకు లెవెన్ ఏ నేను చెప్తా, అది కూడా చెప్తా. లెవెన్ ఏలో ఏముందో చూద్దాం. ఇప్పుడు beating, kicking or over riding an animal, కొట్టడం, తం కాలుతో తంతడం, దాని మీద ఎక్కటం, ఓకేనా? Causing an animal to be treated in a way that cause unnecessary pain, suffering, employing an animal that is unfit for the work or labour, ఎక్కువగా బ- బ- చేయటము, ఏంటి ఆహ్, confining an animal way to cause the unnecessary pain and suffering.
Okay.
So ఇది ఇందులో ఉన్న ఇవన్నీ అన్నెసెసరీ అనే చెప్తున్నారు. ఇప్పుడు మీకు లెవెన్ వన్ ఏలో ఏదో చూసుకుంటే అన్నెసెసరీగా ఉండటం. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి వేడి వేడి నీళ్ళు కుక్క మీద పోసాడు, కుక్క చర్మం కాలిపోయింది, అంటే అది అన్నెసెసరీగా దాన్ని బాధ పెట్టడం.
ఓకే. అవును.
సో ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఇందులో ఏముందండి, the punishment of cruelty animals under section one ఏలో ఏం చెప్తుంది? వంద రూపాయలు ఫైన్. ఏంటి ఏముంటదండి దాంట్లో? వంద రూపాయలు ఫైన్.
సరే, ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు నాకు నాకు బాగా ఆకలేసింది, ఏమీ దొరకలేదు, నన్ను నేను కాపాడుకోవటం కోసం కోడిని నేను చంపి తిన్నాను అంటే నేరం కిందకి రాదంటారా?
అది
ఇది నేరంగా పరిగణించరేమో.
నేరం కింద ఎట్లా వస్తది? అట్లా అంటే అందరం జైల్లో ఉంటాం. మీరు నేను అందరం జైల్లో ఉండాలి.
అదే అంటున్నా అదే అంటున్నా ఈ రకంగా చెప్పుకునే అవకాశం కూడా ఉంది కదా అంటున్నా.
ఇప్పుడు ఆ! ఉంటదండి. అదే నేను చెప్పేది. ఇదేదో ఏదో పబ్లిసిటీ కోసం లేదా హిందూ సాంప్రదాయాల్లో ఆమె అఘోరి సాంప్రదాయం ప్రకారం చేసే సందర్భంలో ఈ అన్నెసెసరీ కేసులు పెట్టడం తప్ప ఏముండదండి దీంట్లో. అది బిలో ఫ ఇది మహా అయితే వంద రూపాయలు పడతది ఫైను. లేదంటే లేదా త్రీ మంత్స్ జైలు శిక్ష పడతది.
ఓకే,
ఆమెకు అఘోరికి ఎక్కడుంటే ఒకటే, కేదార్‌నాథ్‌లో ఉన్న ఒకటే, జైల్‌లో ఉన్న ఒకటే, మనం బయట ఉన్న ఒకటే.
ఇప్పుడు three three twenty five B N S ఇది
ఎక్కడైతే ఎక్కడుంటే ఏమైతదండి? అది అది అట్రాక్ట్ అది అట్రాక్ట్ అవుద్దో లేదో చూడాలండి. ఆ ఎఫ్ఐఆర్ చదివితే గాని మనకు అర్థం కాదు. ఎఫ్ఐఆర్ దాంట్లో ఆళ్ళిచ్చిన కంప్లెయింట్, ఆ ఎవిడెన్స్ అన్ని చూస్తే గాని మనం అట్రాక్ట్ అవుద్దా లేదా నేను చెప్పగలుగుతా.
ఓకే
ఒకటి. సరే ఒకవేళ అట్రాక్ట్ అయిందనుకుందాం మీరు చెప్పినట్టుగానే.
ఓకే
ఏమవుతది? ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష అని చెప్పడం జరుగుతుంది. అది ఫైవ్ ఇయర్స్ వరకు పడదు కదా! five years till five years అన్నారు. ఒకటి. రెండోది ఇప్పుడు ఏమో హిందూ క్రతువు శివుడికి అర్పించే సమయంలోనే ఇప్పుడు కోడులు ఇయన్నీ గుర్తొచ్చినాయా సార్? ఒకటి. రెండోది సరే ఇప్పుడు వాళ్ళు వీడియో తీసిన వాళ్ళు మరి ఎందుకు ఆపలేకపోయారు? అది కూడా ఇప్పుడు నేరం జరుగుతున్నప్పుడు ఆపాల్సిన బాధ్యత కూడా వీడియో తీసే వాళ్ళ పైన ఉంటది కదా! మరి అది ఎందుకు ఆపలేకపోయారు? వీళ్ళు పోయి అడగొచ్చు కదా! అడగలేదు. తర్వాత ఎప్పటికో గుర్తు వచ్చింది జంతు బలి అనేది. మనం మాట్లాడుకుందాం. ఇవన్నీ చూడాలి కదా సార్. ఇవన్నీ చార్జ్ షీట్ చూడాలి. ఇవన్నీ చూడాలి.
ఓకే. కానీ ఆజాద్ గారు, ఈ అఘోరి ప్రవర్తనని ఎట్లా చూస్తారు మీరు ఒక సీనియర్ అడ్వకేట్గా?
ఏముంది సార్? చెప్పండి. ఆ! ప్రవర్తన అంటే ఒకటండి.
ఒకటి సార్, ఇక్కడ ఇక్కడ ఆమె ప్రవర్తనని ముందు నుంచి మీరు చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. చెప్పండి. చెప్పండి. హ్మ్.
అఘోరి ఏ అఘోరీలు కూడా ఇట్లా బాహ్య ప్రపంచంలో జనాల మధ్యలో జనావాసాల్లోకి వచ్చి ఇంత గందరగోళం చేసిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు.
హ్మ్.
సో ఈ అఘోరి గురించి మీరు ఏం చెప్తారు
హ్మ్. సార్ మీకు టైం ఉందంటే రెండు నిమిషాల్లో చెప్తా.
చెప్పండి.
టైం లేదంటే వదిలేద్దాం. ఎందుకు అంటే ఫస్ట్ అఘోరి లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఎవరన్నా ఒక మీడియా అన్నా ఆమెకు సపోర్ట్ చేసి మాట్లాడారా? ఒక పాయింటు. రెండోది ఇప్పుడు మీడియా హైప్ అయిన తర్వాత అఘోరి అని అందరికి తెలిసింది. రెండో పాయింటు. మూడో పాయింట్ వచ్చేసరికి అఘోరి మీద మొన్నటిదాకా మీడియా సపోర్ట్ చేసిన మీడియా ఇప్పుడు అగైనెస్ట్‌గా ప మాట్లాడుతా ఉంది. ఎందుకు? ఇదొక పాయింటు. సరే అఘోరి యొక్క మానసిక స్థితి ఆ!
అంటే ప్రవర్తన సరిగా లేదంట. ప్రవర్తన సరిగా లేదు కాబట్టే
రైట్ రైట్ మీరు చెప్పారు. మీ ఆ! మీరనేది ఒకటండి. ఇప్పుడు ఇక్కడ ఆమె మానసిక మానసిక స్థితి మీరు బాగోలేదని అంటున్నారా? మీరు అంటున్నారా?
అంతేగా మానసిక స్థితి
ఆ! రైట్. అంటే అంటే ఆమెకు మానసిక స్థితి బాలేదు. అప్పుడు
అంటే ఆమె నిజంగా మానసిక స్థితి బాగాలేదా, లేకపోతే ఆమె ఏదో ఒక హైప్ కోసం వచ్చిందా?
హైప్ చేసింది ఎవరు? మీరే కదండీ వలి గారు. హైప్ చేసింది మీరు మీడియా వాళ్ళే కదా సార్. ఒకటి. సరే అది పక్కన పెడదాం. రెండోది, రెండోది ఏంటంటే ఆమె మానసిక స్థితి బాలేదని మీరు ప్రొ ప్రొజెక్ట్ చేస్తున్నారు అంటే ఆమె మానసిక స్థితి బాలేనప్పుడు ఇలాంటి చర్యలన్నీ రావు కదా! ఇయన్నీ క్రైమ్ కాదుగా. ఒక పిచ్చివాడు చేసే పనులకి అది నేరం కాదు కదా! ఆమెకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సొస్తది.
ఇప్పుడు
మానసిక స్థితి కోసం ట్రీట్మెంట్ ఇయ్యాల్సొస్తది. అది ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఒక పిచ్చివాడు, మానసిక స్థితి బాలోని ఒక వ్యక్తి తెలిసి తెలియక ఏదైనా చే- చేసినప్పుడు అతని యొక్క మానసిక స్థితి బాగాలేనప్పుడు అది ఇది అది క్రైమ్ కింద రాదు కదా.
అంటే సార్ ఇప్పుడు అంటే మానసిక స్థితి బాగాలేదేమో అన్న విధంగా ఆమె ప్రవర్తన ఉంది, ఉందా లేదనేది డాక్టర్లే తేల్చాలి, డాక్ డాక్టర్స్ రిపోర్ట్ ఇవ్వాలి.
ఆ మీరు ఎట్లా చెప్తారు సార్? ఇప్పుడు సార్ ఆ ఒక
కానీ ఆమె ప్రవర్తన అట్లా ఉందని చెప్పి అనుమానం.
ఆ, అలా కాదు వలి గారు, ఇప్పుడు ఒక మీడియా జర్నలిస్ట్ గా మీరు సీనియర్ జర్నలిస్ట్ గా ఉన్నారు. నాకు నేను ఒక సామాన్యుడిగా ఒక నా ప్రశ్న ఏంటి, ఆమె మానసిక స్థితి బాగాలేదు అనటానికి మీరెవరు? మీరు కాదు కదా కరెక్ట్, మీరు కాదు కదా సార్. ఎవరు చెప్పాలి? అది డాక్టర్ చెప్పాలి. అది ఎవరు, ఏ డాక్టర్, ఏ డాక్టర్ పెడితే ఆ డాక్టర్ కాదు, ఒక సైక్రాటిస్ట్ అనే ఒక ఆయన, లేకపోతే ఇంకేదన్నా నాకు తెలియదు, ఆ డాక్టర్లు ఎవరైతే ఉంటారో వారు ఈమె టెస్ట్ చేసి ఈమె మానసిక స్థితి బాగాలేదు అని వారు చెప్పాలి, అంతే కదా సార్?
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ మనం కూర్చొని మీడియాలో మీరు చెప్పడం కాదు కదా. ఇప్పుడు మానసిక స్థితి బాగాలేనప్పుడు మీరు అందరూ పోయి ఇంటర్వ్యూలు ఎందుకు తీసుకున్నారు? అప్పుడు మీరందరూ మీ ఇప్పుడు మీరు చేసిన ఎవరైతే ఆమె మానసిక పరిపక్వత లేదో, ఆమె మానసిక స్థితి బాగాలేదు అన్నప్పుడు మీడియా వారందరూ వెళ్ళి మీడియా ఆమె ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో ఇంటర్వ్యూ తీసుకున్నారు. అంటే పిచ్చి వారిని ఇంటర్వ్యూ తీసుకునే రైట్ మీకు లేదుగా.
<laughs>
ఆ, ఒక్క నిమిషం, అ- అప్పుడు మీ అందరికి కూడా నోటీసులు వస్తాయి, అంతే కదా సార్? అంటే ఒక పిచ్చి వారిని మీరు ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు? మీకు ఎథిక్స్, మీడియాకి కొన్ని ఎథిక్స్, అలాగే ఒక మీడియాకి కొన్ని ఉంటాయి కదా, అవి మీకు మీ దాంట్లో కావాలి, జర్నలిజం వస్తాయి, ఫస్ట్ ఫస్ట్ ఇయర్ లో వస్తుంది అనుకుంటా.
ఓకే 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 ఆజాద్ గారు ఫైనల్గా చెప్పండి సార్, ఇది కేసు నిలబడదంటారా?
ఆ నిలబడతా నేను అట్లా అన్నాను సార్. కేసు నిలబడితే జైలుకి వెళ్తాం, అప్పీల్కి వెళ్తాం, ఏముంది దాంట్లో? ఒకవేళ నిలబడింది అనుకుందాము, ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఫైన్ కడతారు, బయటకు వస్తాము.
Okay okay
లేదు forty one C R P C notice ఇస్తే దానికి రిప్లై ఇస్తాము, అంతే కదా సార్?
okay yeah యా చూద్దాం సార్ నెక్స్ట్.
సో ఇప్పుడు ఆ నేను నేను ఫైనల్ గా ఒక్క నిమిషం సార్, మీరు ఫైనల్ గా అడిగినప్పుడు నేను ఒకటే చెప్తాను, accused accused is innocent until proven guilty.
చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఆమె ఎవరైతే అఘోర ఎవరైతే ఉందో ఆమె నేరస్తురాలు అని మీరు చెప్తున్నారు, అక్యూజ్డ్ మాత్రమే, ఆమె తప్పు చేసింది కాదు, అది కోర్టు నిర్ణయం చేసుకోవాలి. సో ఇప్పుడు నా- మీ- నా- మీ- అంతవరకే కానీ ఆమె తప్పు చేసిందని ఏ లేదని చెప్పేది కదా కదా సార్.
అంతే చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద ఎట్లా ఎట్లా ఉంటుంది చూద్దాం. పోలీసులు నోటీసులు ఇస్తారా, ఆమెను పిలుస్తారా, విచారిస్తారా? ఒకవేళ అరెస్ట్ చేసే అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుందా?
పోలీసు సార్ ఒక్క నిమిషం సార్, గురుగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. పోలీసు వారికి కూడా శిక్షించే అధికారం లేదు కదా. They are only investigation agency, అంతేనా కదా?
అవునవును,
ఆ వారికి శిక్షించే అధికారం వారికి ఎక్కడ ఉంటది? ఇప్పుడు కేసు పెట్టినా ఎవరైతే ఆ మహానుభావులు ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా లేదు కదా. అది ఎవరు చెప్పాలి?
అంతిమంగా కోర్టులే సార్, కోర్టులే. పోలీసులు పిలుస్తారు, నోటీసులు ఇస్తారు, విచారిస్తారు, కోర్టు ముందు పెడతారు సాక్ష్యాలు.
ఆ అది
అంతిమంగా కోర్టు కోర్టు.
ఈ- అదే సార్, ఇవన్నీ ఎప్పుడు తేలాలి, ఎప్పటికి రావాలి, ఎప్పుడు అవుతుంది, ఇవన్నీ ఎక్కడ అవుతాయి సార్?
యా నెక్స్ట్ నెక్స్ట్ పోలీసుల యాక్షన్ ప్లాన్ మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం sir. Thank you very much Azad గారు.
ఆ ఖచ్చితంగా. మే- ఒకటి సార్, ప్రాసిక్యూషన్ వారు ఏది చేసినా మేము డ- మేము డిఫెన్స్ వారుగా మేము ఎదుర్కొంటాం. We are ready to fight whatever it may be.
Yes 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 thank you very much sir.
Right అండి.
Yeah so అది మొత్తానికైతే ఈ సెక్షన్లు బట్టి చూసుకుంటే కనుక త్రీ ట్వంటీ ఫైవ్ బిఎన్ఎస్ కావచ్చు, eleven one A P C A act కింద ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. చూద్దాం పోలీసులు ఎప్పుడు విచారణకు పిలుస్తారు. అఘోరి ఇప్పుడు గుజరాత్ పర్యటనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె గుజరాత్ నుంచి ఇక్కడ తెలంగాణకి పిలుస్తారా, వరంగల్ పిఎస్కి పిలిచి మాట్లాడతారా, విచారిస్తారా అన్నది కూడా చూడాలి.